నిన్న సాయంత్రం సుధీర్ని రహస్యంగా కలిసిన మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఉన్నట్టుండి రోజా చాలా కాలం తర్వాత బయటికి వచ్చిందని చెప్పాలి. ఎందుకు అనంటే ఏపీ ఎలక్షన్లో సార్వత్రిక ఎన్నికల్లో మరి తాను ఓడిపోవడం ప్రతి ఒక్కరిని కూడా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. ఎందుకంటే తాను పకడ్బందీగా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తుంది, అందులో నేను ఎమ్మెల్యేగా ఉంటాను, నాకంటూ గుర్తింపు ఉంటుంది అని అనుకున్న మంత్రి రోజాకి మరి అనుకోని విధంగా మరి తనకు పరా అపజయం పొందడం మరి అందరూ కూడా బాధపడుతున్నారని చెప్పాలి. అంతకంటే ముందుగా జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరించిన మరి రోజా సుధీర్తో చాలా క్లోజ్గా ఉంటుంది. సుధీర్ విషయంలో ఎలాంటి విషయాలలోనైనా సరే జోక్యం చేసుకుంటుంది. ఎందుకంటే సలహాలు అడగడంలో సుధీర్ కూడా రోజా గారిని సంప్రదిస్తాడనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే రీసెంట్గా సుధీర్ మరి షూటింగ్స్ చేస్తున్న నేపథ్యంలో బుల్లితెరకి చాలా దూరంగా ఉన్నారట. ఇటు రోజా గారు కూడా ఓడిపోయారట. అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా మరి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా మరి రోజా గారిని కలిసిన దాఖలాలు అయితే లేవు. ఇక కలవకున్నా పర్వాలేదు, కానీ నేను ఒక్కసారి సుధీర్ని చూసి వస్తాను అని చెప్పి మరి రహస్యంగా మరి రోజా గారు సుధీర్ని కలిసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఎన్నికల నుంచి ఎప్పుడు కూడా బయటికి రాని, ఎన్నికల తర్వాత ఎప్పుడు బయటికి రాని రష్మి కేవలం సుధీర్ కొరకే రహస్యంగా రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పొచ్చు. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.